Praise the Lord. దేవునామానికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనం. దేవుడు చెప్పుచున్న మాట ఏమిటంటే, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కొంతమంది జీవితంలో మనం చూస్తున్నట్లయితే వారు తీసుకుంటున్న సొంత నిర్ణయాలు బట్టి, సొంత ఆలోచనలు బట్టి, సొంత తలంపులను బట్టి దేవుని యొక్క ఉపదేశం వారి జీవితంలో లేకుండా, దేవుని యొక్క ఆలోచన వారికి లేకుండా, దేవుడు చూపించే మార్గాన వారు నడవకుండా, దేవుని యొక్క దృష్టి వారి మీద లేకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటూ, సొంత ఆలోచనలు చేసుకుంటూ ఏదో చేద్దాం, ఏదో చెందుదామని ఒక దినాన వారు నిస్సహాయ స్థితిలోనికి, నిరాశ స్థితిలోనికి వారు వచ్చి చాలా వేదన చెందుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు, చాలా కృంగిపోతూ ఉంటారు. ఎందుకు నా జీవితము ఈ విధంగా ఆశీర్వదింపబడిన జీవితముగా లేదు? నేను చాలా ప్రయాసపడుతున్నాను కదా, నేను చాలా ఈ లోకములో మంచివాడిగా నేను పేరు పొందుకోవాలని చాలా పరుగులు తీస్తున్నాను కదా, ఎందుకు నా జీవితం ఈ విధంగా మారిపోయింది? నన్నెందుకు ఈ లోకము గుర్తించలేకపోతుంది? నేను ఎందుకు ఒక ఆశీర్వదింపబడిన వాడిగా దానిగా నేను ఎందుకు ఉండలేకపోతున్నానని వారు బాధపడుతూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరి జీవితము ఆశీర్వదింపబడాలన్నా, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని యొక్క తలంపులు కానీ, దేవుని యొక్క ఆశీర్వాదాలు కానీ వారికి రావాలన్నా మొట్టమొదటిగా మనము ఏమి చేయాలంటే ఆయన ఉపదేశానికి మనము లోబడాలి, ఆయన యొక్క ఆలోచనకి మనము కట్టుబడి ఉండాలి, ఆయన యొక్క కనుదృష్టికి మనము నీతిమంతులుగా జీవించిన వారుగా మనం ఉండాలి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు ఉపదేశము చేస్తాను, నేను నీకు ఆలోచన చెబుతాను, నీ మీద దృష్టి ఉంచుతాను, నీవు నడవలసిన మార్గానికి నేను నడిపిస్తాను. అయితే దేవుడు మనల్ని నడిపించాలన్నా, ఆయన ఉపదేశము మనకి రావాలన్నా, ఆయన యొక్క కనుదృష్టి మన మీద ఉండాలన్నా, ఆయన యొక్క ఆలోచన మనకి రావాలన్నా మనం ఏమి చేయాలంటే వీటన్నిటికీ మనము లోబడిన వారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం వీటన్నిటికీ లోబడిన వారుగా ఉంటామో అప్పుడు మనకి సమాజంలో కానీ, మనం ఉంటున్న కుటుంబంలో కానీ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు మనము పొందుకునే వారుగా మనం ఉంటాం. ఎందుకంటే నీ సొంత ఆలోచనలు కాదు దేవుని యొక్క ఆలోచనలు, నీ యొక్క సొంత నిర్ణయాలు కాదు దేవుని నిర్ణయాలు, నీ యొక్క సొంత నడక కాదు, దేవుడే నిన్ను చేపట్టి నడిపిస్తారు. ఎందుకంటే ఎవరైతే దేవుని యొక్క ఆలోచనకి, దేవుని యొక్క నిర్ణయాలకు, దేవుని యొక్క తలంపుకి, దేవుడు చూపించే మార్గానికి ఎవరైతే నడుస్తారో, ఎవరైతే నడిపించబడతారో ఖచ్చితంగా వారి జీవితము ఆశీర్వదింపబడుతుంది. అయితే నువ్వు ఈరోజు నిస్సహాయ స్థితిలో ఏమి అర్థం కాని జీవితంలో నా జీవితం ఎందుకు ఈ విధంగా అయిపోయిందని బాధపడుతున్నావా? అయితే నీవు చేయవలసిన పని ఏమిటంటే దేవుని ఆలోచనకి లోబడు, దేవుని యొక్క తీర్మానాలకి లోబడు, దేవుడు చూపించే మార్గాన నడువు. ఎప్పుడైతే నువ్వు వీటన్నిటిని చేస్తావో ఖచ్చితంగా నీవు ఆశీర్వదించబడతావు. ఖచ్చితంగా నీకు మంచి పేరును దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్.